హలో హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ welcome back to my channel. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ రేగు పండ్లు చిన్న కవర్లో ఒక పది పదిహేను కూడా లేవండి. వాటి కాస్ట్ ఏమో ఫైవ్ డాలర్ అంట. ఈ చెరుకు ముక్క ఏమో ఇదొక ఫైవ్ డాలర్ అంట. ఇంకా తమలపాకుల విషయంకి వస్తే అన్నీ బాగుంటాయని చెప్పలేము, బట్ అక్కడక్కడ పోయింటాయి, అవి ఒక త్రీ డాలరు. ఇంతకీ ఇవన్నీ ఎందుకు చూపిస్తాను అనుకుంటున్నారా? రేపు భోగి పండుగ ఉంది కదా, ఆ ఫెస్టివల్ కోసము. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ రవ్వ లడ్డు అయితే రేపు పిల్లలకి భోగిపళ్ళు పోసేటప్పుడు ఒక ఐదుగురు ముత్తైదువులను పిలుస్తాం కదా, సో వాళ్ళని ఊరికే ఎలా పంపిస్తామని చెప్పి ఆ వాయినంగా ఇచ్చేటప్పుడు స్వీట్ ఇద్దామని నేను నేనే ప్రిపేర్ చేశాను. ఇక్కడ ఇక్కడ ముగ్గు విషయానికి వస్తే, పండగలంటే చేసుకోవాల్సింది ఎక్కడంటే పక్కా పల్లెటూరులోనే చేసుకోవాలి. ఎందుకంటే ఆ పండగకి ఉండే కళంతా పల్లెటూరులోనే కనిపిస్తుంది. బంధువులంతా ఇంటికి రావటం, ముగ్గులు వేసుకోవటం, భోగిలు వేయటం అంతా ఏ పండగ అయినా పల్లెటూర్లలో చేసుకునే పండగ మరి ఎక్కడ టౌన్లో సిటీలలో ఉండదు. ఇంకా మాకంటారా, ఇక్కడ అమెరికాలో అమెరికా పండగల గురించి తెలిసే కానీ మన తెలుగు ఫెస్టివల్స్ గురించి అసలు తెలియదు ఇక్కడ వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారంటే మన పండగలప్పుడు కూడా ఇక్కడ పాపం మన హస్బెండ్స్కి ఆఫీస్ కానీ మన పిల్లలకి స్కూల్ కానీ ఉంటాయి. కానీ మన పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకూడదు కాబట్టి ఇలా తెలియజెప్పాలని నేను ఇలా చేస్తున్నాను. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఉదయం లేయగానే ఈ వాతావరణం కానీ లేకపోతే పొగమంచు, అసలు దానిని సంక్రాంతి అని అనలేం కదా, అంత చక్కగా వచ్చింది పొగమంచు, అంతా దట్టంగా కమ్ముకునేసింది, ఏం కనిపించట్లేదు. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే, మనం పల్లెటూరులో ఉన్నామనుకోండి, మన పక్క వాళ్ళని చూస్తూ మనము అందరము ముగ్గులు వేయటం, పండగలు చేసుకోవటం, కొత్త బట్టలు కొనుక్కోవటం, ఒక ఫెస్టివల్ని సెలబ్రేట్ ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటాం. బట్ ఇక్కడ అసలు ఏం తెలియదు కదా. ఇక్కడ ఉండే పిల్లలకి క్రిస్మస్ తెలుసు, హలోవిన్ తెలుసు, thanks giving తెలుసు, వాళ్ళకి తెలిసిన ఫెస్టివల్స్ అంటూ ఇవే అమెరికా ఫెస్టివల్స్. మనమంటూ మనం చెప్పి మనం పాటిస్తే తప్పితే వాళ్ళకి తెలియదు కదా. అందుకని రే మేము ఇలా చేసుకునే వాళ్ళం నాన్న, మా పేరెంట్స్ మాకు ఇలా చేసేవాళ్ళు, తలంటూ స్నానం చేస్తాము, కొత్త బట్టలు వేసుకుంటాము, పండగ రోజు మనం ఇలా టెంపుల్కి వెళ్తాము, మనం ఈ ప్రసాదాలు చేసుకొని తింటామని ఎవ్రీథింగ్ అన్నీ మనమే చెప్పాలి, మనమే నేర్పించుకోవాలి. ఇంకా మనం ఆయిల్ని మరిగించి అందులో బియ్యము, మిరపకాయ, వెల్లుల్లిపాయ వేసి చేస్తాం కదా. ఆ ఆయిల్ ఇక్కడ పసుపు వేసి చేసుకుంటే మా కార్పెట్ అనేది పాడవుతుంది కాబట్టి నేను నార్మల్ ఆయిలే పెట్టేస్తున్నాను. బట్ ఆయిల్ బాత్ అయితే చేయాలని చెప్పి ఒక పండగ రోజు వాళ్ళకి ఆ ఫీలింగ్ కలగాలని నేనైతే ఇలా చేస్తున్నాను. అంటే నార్మల్గా వాళ్ళు డైలీ చేసే మామూలు బాత్ చేసినప్పుడు ఇలా కొత్తగా ఆయిల్ మసాజ్ చేసుకొని, ఎందుకమ్మా ఇలా అంటే ఈ పండగ రోజు ఇలాగే చేసుకుంటారు నాన్న అని చెప్పటము, వాళ్ళది తెలుసుకొని నేర్చుకోవటం అనేది గుడ్ ఫీల్ బాగానే ఉంది.
మా సోహిత్ నార్మల్ టైంలోనే హెడ్కి కోకోనట్ ఆయిల్ పెట్టమ్మా అని అంటే అస్సలు పెట్టుకోడు. బట్ ఈరోజు బలవంతంగా అయినా సరే పండగ అనే ఒక ఫీలింగ్ రావాలంటే ఖచ్చితంగా ఇలా మసాజ్ చేయాలని చెప్పి ఫోర్స్గా నేనే చేస్తున్నాను. చిన్నోడికి ఆల్రెడీ నేను ఆయిల్ అంటి పక్కకు పంపాను. మళ్ళీ వాళ్ళ అన్నకు అంటుతుంటే వాడికి నచ్చట్లేదు. మళ్ళీ నాకు అంటని కూడా మళ్ళీ వస్తాడు second time. Maybe oil massage అంత బాగా నచ్చిందేమో తెలియట్లేదు. పాపం ఈరోజు ఈ భోగి ఫెస్టివల్లో మాతో పాటు మా పాపను మా హస్బెండ్ మిస్ అయ్యారు. మా పాపకేమో స్కూల్ ఉంది, మా హస్బెండ్కేమో ఆఫీస్ ఉంది. ఇంకా తప్పదు కదా, వాళ్ళనైతే మనము స్టాప్ చేయలేము. మసాజ్ అయిన ట్వంటీ మినిట్స్ తర్వాత వీళ్ళకి చక్కగా బాత్ అయితే చేసుకొని వచ్చేసాము. స్నానం అయ్యాక నేను ఇక్కడ నిలబెట్టి టవల్స్ ఓపెన్ చేసి మేము రెడీ అయ్యాము అని చెప్పండి రా అంటే వాళ్ళేమంటే ఒకరినొకరు చూసుకుంటూ టవల్స్ కింద బారేస్తున్నారు. ఇది ఇంక ఇప్పట్లో అయ్యే పని కాదని సైలెంట్ అయిపోయాను. ఇంక ఇక్కడికి వస్తే దేవుడికైతే పూజ చేసుకొని ప్రసాదంగా రవ్వ లడ్డూనే పెట్టుకున్నాను. ఇక్కడితో బాత్ అయింది, టిఫిన్ తినడం అయ్యింది, పూజ అయ్యింది. ఇక మిగిలింది ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ కిడ్స్కి తినిపించాలి, ఆ తర్వాత ఈవినింగ్ భోగి పళ్ళుకి రెడీ చేసుకోవాలి. నేను నాతో పాటు ఇంకొక నలుగురు నా ఫ్రెండ్స్ని అయితే పిలిచాను. మేము ఫైవ్ మెంబర్స్ కలిపి మా కిడ్స్కి భోగిపళ్ళు పోసుకోవాలని. ఇంకా అలా వాళ్ళు భోగిపళ్ళు పోసి వెళ్ళే టైంకి ఖాళీగా పంపిస్తే బాగుండదు కాబట్టి వాయినం అయితే ఇద్దాం అనుకున్నాను. ఆ వాయినంగా తమలపాకు, వక్క, అరటిపండు, నేను చేసిన స్వీట్ స్వీట్తో కూడా కలిపి పెడదామని ప్లాన్ చేశాను. ఒక్కొక్కటిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కవర్ ఇవ్వడానికి ఫైవ్ కవర్స్లో అయితే ఇక్కడ నేను వాటిని రెడీ చేస్తున్నాను. నాతో పాటు వీళ్ళు కూడా కూర్చున్నారు చూడండి, పని చేయడానికా లేకపోతే పనికి అడ్డం రావడానికో తెలియట్లేదు. నా పరిస్థితి ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి. ఎలా అంటే వద్దురా నా పక్కన లేచి వెళ్ళండిరా అడ్డం వస్తున్నారు అంటే పోయి అక్కడ కెమెరా స్టిక్ లాగేస్తారు. అక్కడ వద్దు ఇక్కడ వచ్చి కూర్చోండిరా అంటే ఇక్కడ పని కానివ్వట్లేదు. వీళ్ళిద్దరిని పెట్టుకొని నేను ఒక్క పని చేసినట్టే. అప్పటికి ఎట్లో ఒకట్లా వాళ్ళ దగ్గర ఏవేవో మాటలు చెప్పి వాళ్ళని టాపిక్స్ డైవర్ట్ చేస్తూ అలా మేనేజ్ చేస్తూ పనులు చేసుకోవడానికి నాకు సరిపోతుంది. ఇక వాళ్ళతో కష్టం కదా అని మనం ఆపేస్తే వాళ్ళు కాస్త పెద్దవాళ్ళు అయిన తర్వాత మళ్ళీ భోగిపళ్ళు అనేటివి పోసుకొని వాళ్ళకి ఆ మెమరీని మనం ఇవ్వలేము కదా. అందుకనే కొద్దిగా కష్టమైనా మేనేజ్ చేసుకుంటూ వాళ్ళని అలా చేసుకుంటే అదొక మెమరీగా ఉండిపోతుందని అలా ట్రై చేశాను. వాళ్ళు ఇప్పుడు నాతో పక్కన కూర్చొని వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ డైరెక్ట్గా వీడియో పెట్టాలని అనుకుంటాను. బట్ అవి చాలా నాయిసీగా ఉంటాయి, అంత సౌండ్తో వినడానికి బాగోదని మళ్ళీ నేను కట్ చేసి వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ సోహిత్కి అక్కడ కెమెరా ఉందని తెలుసు, కానీ కావాలని ఆ కెమెరా దగ్గరికే వచ్చి డాన్స్లు వేస్తున్నాడు. ఎంత కంట్రోల్ చేసినా ఒకటో రెండో వాళ్ళ చిలిపి పనులైతే బయట ఇలా చూపించేస్తారు. మొత్తానికి ప్యాకింగ్ చేయడం అయితే అయిపోయింది. పక్కన పెట్టేసి ఆఫ్టర్నూన్కి వంట అయితే కుక్ చేయాలి. ఇంకా రైస్ పెట్టేసి వచ్చాను. ఇంకాస్త ఆ రైస్ అయ్యేలోపు ఈ చెరుకు గడలను అయితే చెరుకు ముక్కలు చేసుకుందామని.
నా చిన్నతనంలో మేము స్కూల్ నుండి ఇంటికి వెళ్ళే దారిలో ఇలా చెరుకు తోటల దగ్గర ఎన్ని ట్రక్కులు ఆగుంటే మేము ఈ చెరుకులను తీసుకొని తింటూ ఇంటికి వెళ్ళే వాళ్ళం నడిచి. ఆ మెమరీస్ అన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. బట్ ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మా పిల్లలకే ఇది షుగర్ కేన్ చెరుకు అనేసి తెలీదు. అంటే వాళ్ళు అటువంటి స్టేజ్లో పెరుగుతున్నారు. ఇది మామూలుగా మా ఫ్రెండ్ చెప్పింది, ఈ షుగర్ కేన్ పీస్లే మనకు రెడీమేడ్ ప్యాక్లో దొరుకుతాయి, వాటిని తీసుకొచ్చి యూస్ చేసుకోవచ్చని. బట్ నేను అనుకున్నాను అవి డైరెక్ట్గా ప్యాకెట్లో తీసుకొస్తే మన పిల్లలకి చూపించి ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా, అందుకని ఇలా చెరుకు గడను తీసుకొస్తే, నాన్న ఈ చెరుకు గడ నుండే మనము షుగర్ వస్తుంది, బెల్లం తయారు చేస్తారు, వాటన్నింటినీ దీని నుండే యూజ్ చేస్తాము, దీనిని మనం తినొచ్చు, ఇంకా మన పళ్ళులు చాలా దృఢంగా అవుతాయి, స్ట్రాంగ్గా ఉంటుంది, ఇవన్నీ చెప్పడానికి బాగుంటుంది. మేము ఇవి చిన్నప్పుడు తినేవాళ్ళం అని చూపించడానికి నేను ఇలా తీసుకొచ్చుకున్నాను. చెరుకు టాపిక్ పక్కన పెడితే ఇంకా టైం అయింది కదా అని చెప్పి చిన్నోడిని పడుకోబెట్టేసి ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే ప్రిపేర్ చేసి సోహిత్కి అయితే ఫుడ్ తినిపిస్తున్నాను. వాడికి ఇక్కడ చెప్పాను, కెమెరా పెట్టున్నాను రా, నువ్వు తినకపోతే అందరూ నిన్ను బ్యాడ్ బాయ్ అంటారు, ఫుడ్ తినరా అంటే, నేను బ్యాడ్ బాయ్ అన్నా అనిపించుకుంటానే కానీ నాకైతే ఫుడ్ వద్దని చెప్పి బ్యాక్ వెళ్ళిపోయాడు. అసలు ఒక్కొక్క ముద్ద తినిపించడానికి ఎన్ని ఎన్ని మాటలు చెప్పాలో. అయితే టిఫిన్స్ అయితే మోస్ట్లీ సోహితే తినేస్తాడు, ఇంకా మోహిత్ కూడా. అంటే లైక్ ఇడ్లీ, చపాతీ, దోశ అవి చిన్న చిన్న పీసెస్గా ఇస్తే వాళ్ళు తినేస్తారు. బట్ రైస్ కదా కొద్దిగా కింద పడేస్తారని చెప్పి నేను మాత్రం కూర్చొని రైస్ అయితే పెడతాను. ఎన్ని మాటలు చెప్పినా నోట్లో ఒక ముద్ద ఫుడ్ అయితే తినలేదు. కానీ చివరికి ఏం కావాలని అడిగితే అక్కడ వీడియో తీసే ఫోన్ కావాలంట తన చేతికి. సరే ఇస్తాను పట్నానా అంటే ఆ తర్వాత ఓపెన్ చేశాడు. సరే ఒక ముద్ద అలా తినిపిస్తున్నాను లేదో ఇండియా నుండి కాల్స్ వచ్చేసాయి. వాళ్ళకి అక్కడ భోగి టైం అయింది కదా, సో మార్నింగ్ లేసి భోగులేస్తున్నారని, ఇంకెట్లాగో మనకైతే ఇక్కడ వేసి చూడలేం కదా, అక్కడ నుండైనా చూడనా ఇది భోగి ఫెస్టివల్ అంటే అని చూపించాము. ఇంకా పిల్లలకి పెట్టేసి మేము ఫుడ్ తినే టైం అయితే అయ్యింది, తినేసాము. ఇక లంచ్ కోసం మా హస్బెండ్ వస్తే సో బ్యాక్ డ్రాప్తో హెల్ప్ కావాలంటేను ఇద్దరం కలిసి అలా పెట్టేసుకున్నాము. ఆ తర్వాత వీటన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మిక్స్ చేసి ఒక బౌల్లో వేసుకుంటే ఈవినింగ్ అయితే ఫ్రెండ్స్ వచ్చేస్తారు కదా అని. ఇంకా మూలకొకటి పెట్టుకుంటే మర్చిపోతానని అన్నింటినీ కలిపి ఒక దగ్గరే తీసుకున్నాను. ఇక్కడైతే నేను భోగిపళ్ళని రెడీ చేస్తున్నాను. మొదటగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో పసుపు, కుంకుమ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత రేగు పండ్లను అయితే తీసుకున్నాను. పిల్లల తల మీదకి చిన్న రేగు పండ్లు అయితే బాగుండేవి, బట్ మనం దొరికిన వాటితో సంతోషపడాలి, అవి దొరికిందే ఎక్కువ ఇక్కడ. ఆ తర్వాత నాణేలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా అక్షింతలు అయితే తీసుకున్నాను. ఇందులో ప్రత్యేకం ఏమిటో నాకు తెలియదు కానీ బంతి పువ్వు రెక్కలే వేయాలన్నారు, అవి కొద్దిగా తీసుకున్నాను. వీటిని ఇలా మిక్స్ చేసేంత వరకు కూడా ఉండలేదు సోహిత్. నాకు చాక్లెట్ కావాలి, నాకు ఆ చెరుకు ముక్క కావాలి అని ఫైటింగ్కి వస్తాడు నాతో. ఆ తర్వాత ఇప్పుడైతే నానబెట్టిన శనగలు తీసుకున్నాను. చివరగా చాక్లెట్స్ కొన్ని తీసుకున్నాను.
వీటన్నిటితో పాటు కొద్దిగా గులాబీ రేకలను కూడా తీసుకున్నాను. చివరగా చెరుకు ముక్కలను అయితే యాడ్ చేసుకునేస్తున్నాను. వీటన్నింటినీ నెమ్మదిగా మనం కలుపుకుంటూ అన్నింటినీ కలిసేలా మిక్స్ చేసుకుంటే భోగి పళ్ళు తయారీ అయితే అయిపోయింది. ఇక పిల్లలు వచ్చి కూర్చుంటే పోయడమే ఆలస్యం, రెడీ అయితే అయిపోయింది. ఇక ఇక్కడ ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఫ్రెండ్స్ అయితే ఒక్కొక్కరుగా వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ వచ్చే అంతసేపు వెయిట్ చేశాను కానీ ఇలా రెడీగా కూర్చోబెట్టడానికి క్లాత్ వేసిన తర్వాత వెయిట్ చేయడం ఎందుకని అంతసేపు ఆగి వాళ్ళు వచ్చే ముందు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అక్కడ తడి చేసుకొని ఆ తర్వాత ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే కొద్దిగా వేసుకున్నాను. ఆ తర్వాత తెల్లని పంచె ఉంటుంది కదా, ఆ పంచెనైతే పరుచుకున్నాను పిల్లలు కూర్చోవడానికి. ఇక అందరూ వచ్చేసరికి వాళ్ళతో ఆడుకుంటున్నారు మోహిత్ సోహిత్ అయితే. నాకేం అడ్డం రాలేదు ఇక్కడ. లేదంటే నేను వేస్తా, నేను పడతా, నేను తీస్తా అనేసి నాకు ఎప్పుడు అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు ఉంటారు. అంత గ్యాప్లో కూడా వచ్చి వెళ్తున్నాడు సోహిత్ చూడండి. ఇక ఇక్కడైతే ఈ పంచె మీద కూడా తమలపాకు, వక్క, అరటిపండు, పువ్వుతో పాటు పెట్టుకున్నాను. ఇంకాస్త లుక్ రావాలంటే ఈ పంచికి చుట్టూ కొద్దిగా ఫ్లవర్స్ యాడ్ చేద్దామనేసి పూలు తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇప్పుడు వచ్చి వాటిని కూడా ఒక నాలుగు సైడ్లో పెట్టేశాను. మేము ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ బ్యాక్ డ్రాప్ కూడా అమెజాన్లో పెట్టుకున్నామండి. మనకు ఏ టైప్ ఆఫ్ బ్యాక్ డ్రాప్ కావాలంటే అన్నీ ఉంటాయి. నేను ఇదంతా రెడీ చేసేలోపు మా ఫ్రెండ్స్కి అయితే జస్ట్ టీ ఇచ్చాను. వాళ్ళందరూ తాగేలోపు నేను ఇది ఫినిష్ చేసాను. ఇంకా మేము భోగిపళ్ళు పోయడమే స్టార్ట్ చేసాము. నేను అందరి దగ్గర ముందు వేయించి చివర్లో వేద్దాం అనుకున్నా, బట్ అక్కడ వచ్చిన వాళ్ళందరూ మేము చాలా రోజులు అయింది ఎలా తెలీదు, సో ఒకసారి నువ్వు ఎలా చేయాలో చూపించు అంటే నేను ఫస్ట్ పెట్టి ఇలా చేయాలని చెప్పి చూపించాను. మనకు మాత్రం ఏం తెలుసు, మనం కూడా అక్కడ ఇక్కడ చూసి నేర్చుకోవడమే. మొదటగా గంధంతో బొట్టు పెట్టి ఆ గంధాన్నే కొద్దిగా చెంపల మీద కూడా పెట్టాను. ఆ బొట్టు కూడా పెట్టుకొని అంటున్నాడు ఇక్కడ మా హీరో. నాకు డౌటే, వీళ్ళెక్కడ భోగి పళ్ళు పోసుకుంటారు. మా చిన్నోడు ఉన్నాడు కదా, వాడేంటంటే ఏమీ తెలియదు ఇప్పటి వరకు, చాలా చిన్న ఏజ్ కదా, అన్నీ లాగేస్తాడేమో అని చెప్పేసి భయపడ్డాను. బట్ వాడేమో చక్కగా కూర్చున్నాడు. పక్కనున్నాడే సోహిత్, వాడు చెప్పిన మాట వినట్లేదు. అట్లా దుడుపుతాడు, ఇది లాగుతాడు, ముందు ఎత్తుకుంటాడు. మాటికి కింద మనం కింద పెట్టుంటాం కదా అక్కడ భోగి పళ్ళల్లో ఆ చాక్లెట్స్, ఆ రేగి పళ్ళు అవన్నీ తీసుకునేస్తున్నాడు. వద్దు నాన్న అంటే కూడా వినట్లేదు. ఇంకా అంతేలేండి, ఒకరు సైలెంట్గా ఉంటే ఒకరు వైలెంట్గా ఉండాలి కదా. అలా చిన్నోడు సైలెంట్ ఉన్నాడు, ఇప్పుడు పెద్దోడు స్టార్ట్ చేశాడు. ఎంత చక్కగా కూర్చున్నారో. ఆ భోగి పండ్లు తిప్పి అలా వాళ్ళ మీద వేస్తుంటే ఆ వాళ్ళ ఫేస్లో నుండి వచ్చే ఆ చిన్ని స్మైల్, మనం ఎంత పని చేసినా ఆ కష్టం లేకుండా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే మా మోహిత్ బాగా ఎంజాయ్ చేశాడు. అంటే చెప్పింది చేసుకుంటూ చక్కగా పోసుకొని ఆ ఫీల్ ఫీలింగ్ని చూశాడు. పాపం మా పాప అయితే గీతు, నేనేస్తానమ్మా, నేను కూడా వాళ్ళతో కూర్చుంటానమ్మా, నేను వాళ్ళతో చేస్తానని అన్నీ చెప్పింది. ఫైనల్గా వాళ్ళకి ఇలా చేసేది చూసి పక్కన కూర్చొని నాకైతే వెయ్యొద్దు అని చెప్పి, అంటే పెద్ద పాప కదా, నేను చూసిన దగ్గర చాలా మటుకు ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకి వేయాలన్నారు. బట్ ఆ పాప ఎయిట్ ఇయర్స్ కదా, ఓకేనా వేయచ్చా వేయకూడదు అని కొద్దిగా డౌట్తో ఉండే. బట్ ఇక్కడ ఉన్న వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చిన వాళ్ళు, ఎందుకు నువ్వు మాత్రం సపరేట్గా ఉన్నావు, నువ్వు కూడా వాళ్ళ సిస్టరే కదా, నువ్వు కూడా వెళ్ళి వాళ్ళతో కూర్చో అన్నారంట. తను కొద్దిగా షైగా ఫీల్ అయ్యింది. బట్ పాపం ఎందుకు ఆ గిల్టీ ఎందుకని చెప్పి చివర్లో తనను కూర్చోబెట్టాము. చూడండి వస్తుంది. ఇక్కడ నేను చెప్పాను మా ఫ్రెండ్స్కి, ఫస్ట్ బొట్టు పెట్టి clock wise anti clock wise అలా త్రీ త్రీ టైమ్స్ తిప్పి వాళ్ళ తల మీద వేయటమే అని చెప్పాను. సో ఒక్కొక్కరుగా వచ్చి స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. నేను చెప్పగానే కాదనకుండా పాపం చివరి నిమిషంలో చెప్పిన పిలిచిన వాళ్ళందరూ వచ్చి నా కిడ్స్కి ఇలా బ్లెస్ చేసి భోగిపళ్ళు వేసిన నా ఫ్రెండ్స్కి అందరికీ నా తరపున చాలా చాలా thank you. అంటే మేము ఫస్ట్ అనుకోలేదు ఇలా భోగి పండ్లు వేయాలి, ఫెస్టివల్ చేసుకుందామని. లైక్ అంటే మా హస్బెండ్ మాతో పాటు ఉండరు కదా, తను ఆఫీస్ వర్క్లో ఉంటారు బిజీగా, పాప ఉండదు స్కూల్కి వెళ్తుంది, ఎందుకులే అని చెప్పి సైలెంట్ అయ్యాము. బట్ భోగి పండుగ రోజే కదా భోగి పళ్ళు వేసుకుంటాము. ఆ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మనం వీకెండ్లో మనం ఎంజాయ్ చేస్తాం, బట్ ఆ ఫెస్టివల్ మళ్ళీ బ్యాక్ రాదు కదా అని చెప్పి ఎగ్జాక్ట్గా ఈ రోజే పాపం వాళ్ళకి అలా వేసి ఆ ఆనందాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చివరి నిమిషంలో ముందు రోజు అనుకొని కావాల్సినవన్నీ తెప్పించుకొని ఇలా చేసుకున్నాను. ఇలా పెద్దవాళ్ళందరూ పోసేది చూసి వాళ్ళు వాళ్ళ కిడ్స్ని తీసుకొస్తారు కదా, సో ఆ చిన్నపిల్లలకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా వాళ్ళు కూడా పోస్తాము అనే ఫీలింగ్లో ఉంటే జస్ట్ నేను అడిగాను ఓకేనా అంటే యా మేము వేస్తామన్నారు. సో పిల్లల్ని కూడా ఒక్కొక్కరిని వన్ బై వన్ వచ్చి వేసేయమని చెప్పాను. ఇలా చేసుకున్నందుకు కూడా కొంతమంది అనుకుంటారేమో, అంటే లైక్ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని, బాగా పోనిస్తున్నారని. కానీ ఒకటండి, మనము కష్టపడ్డాం కదా అని చెప్పి మన పిల్లల్ని కూడా కష్టపెట్టిస్తామా? లేదు కదా. మనం కష్టపడైనా మన పిల్లల్ని ఫ్యూచర్లో బాగుండాలని కోరుకుంటాం. అదేవిధంగా మనం చిన్నప్పుడు ఏవైతే మిస్ చేసుకున్నామో పొందలేనివి, అవన్నీ ఇప్పుడు మనం కూడా మన పిల్లలకి ఇవ్వాలని అనుకోవాలి కదా. అందుకని చెప్పి ఇవన్నీ మనము అప్పట్లో చేసుకునే వాళ్ళం కాదు. ఒక thirty years thirty five years back వెళ్తే అన్నప్రాసన అంటే ఏం తెలీదు, ఇలా నామకరణం అంటే ఏమో తెలీదు, లైట్ సింపుల్గా చేసుకునేవాళ్ళు పాతకాలంలో కదా.
మెయిన్ ఏంటంటే అప్పటి కాలంలో ఇలా ఫోన్లు, కెమెరాలు, ఈ వీడియోస్ తీసుకోవటం, ఈ మెమొరబుల్ మూమెంట్స్ ఇవన్నీ వాళ్ళు ఎక్కడైతే స్టోర్ చేసుకోవాలో అవన్నీ తెలియదు. సో అవన్నీ మిస్ అయ్యాం. ఇప్పుడు మన పిల్లలకి అవన్నీ ఉన్నప్పుడు మనం ఎందుకు మిస్ చేసుకోవాలండి? అందుకని చెప్పి ఒక చిన్ని ప్రయత్నం. మాకేదో ఇక్కడ ఫ్యామిలీ లైక్ ఇండియాలో ఉండి ఫ్యామిలీకి మన పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ మన కిడ్స్ని పట్టుకొని సపోర్ట్ చేసి మీకు మేము కిడ్స్ని పట్టుకుంటాం, మీకేం అడ్డు రారు, మీ పని మీరు చేసుకోండి అన్ అంత లేదు. సో ఒకరు చేసుకున్నా ఇద్దరు చేసుకున్నా మేము మేము కష్టపడుతూ మేము వన్ టూ త్రీ కిడ్స్ని పెట్టుకొని అలా చేసుకుంటున్నాం. ఎందుకంటే అదంతా మెమొరబుల్ అండి. అవి ఫ్యూచర్లో వెళ్ళి చూసుకుంటే ఈ మెమరీస్ని, ఓ మనం ఇలా చేసుకున్నాం, ఇలా చేసుకు చాలా బాగుంటుంది. అవన్నీ అప్పుడు లేవు కాబట్టి ఇప్పుడు పొందాలనుకుంటున్నాం. అది తప్పు కాదు కదా. అదే దాన్ని విషయంగా పట్టుకొని మనము ఎంజాయ్ చేస్తున్నాము అనేది చెప్పడం చాలా తప్పు. ఇంకా అది అక్కడికి కట్ చేస్తే ఇక్కడ నా ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళు పాపం ఇక్కడ ఈ ఫంక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ వాళ్ళ పిల్లలకి కూడా ఇలాగ భోగిపళ్ళు వేయాలంట. అంటే సేమ్ అందరూ ఒక టైంకి పెట్టుకోకుండా థర్టీ థర్టీ మినిట్స్ డిఫరెన్స్ టైంలో పెట్టుకున్నాము. నేను ఫైవ్కి పెట్టుకుంటే వాళ్ళు ఫైవ్ థర్టీకి, ఇంకొకరు సిక్స్కి అలా పెట్టుకున్నారు. అంటే ఎవరు ఎవరిని మిస్ అవ్వకూడదు కదా, అందరి దగ్గరికి మనం కవర్ చేయాలంటే అలా టైం మెయింటైన్ చేయాలి కదా అని అలా డిసైడ్ చేసుకున్నాము. ఇక్కడ భోగిపళ్ళు వేసింది పెద్దవాళ్ళందరూ మేము కలిపి ఫైవ్ మెంబర్స్ అయ్యాము. మాతో పాటు ఉన్న మా పిల్లలందరూ కలిపి ఒక ఫోర్ మెంబర్స్ యాడ్ అయ్యారు. సో మొత్తానికి నైన్ మెంబర్స్ వేశారు. ఇంకొకరు ఉంది నా పాప. సో గీతు యాడ్ చేస్తే టెన్ మెంబర్స్ అయిపోతారు కదా, సో వద్దులే అని చెప్పి మా పాపను కూర్చోబెట్టి నేనే వేసేసాను. ఇక అంతా ఫైనల్గా అయిపోయిన తర్వాత చివరిలో మంగళహారతి ఇవ్వాలని చదివాను. ఒకేసారి గీతును కూడా యాడ్ చేసి వాళ్ళ ము వాళ్ళ ముగ్గురికి అయిపోయిన తర్వాత అప్పుడు హారతి ఇద్దామని అయితే బొట్టు పెట్టి తనకు కూడా భోగిపళ్ళు వేసేసాను. మొత్తానికి అమెరికాలో మా భోగి పండుగ రోజు మా భోగి పళ్ళు కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేను వెళ్ళి మంగళహారతిని సిద్ధం చేసుకొని వస్తే నా ఫ్రెండ్స్తో పాటు అందరం కలిసి తీసుకుందామని అయితే అనుకున్నాము. అంతా ఓకే కానీ మంగళహారతి పాట అయితే నాకు రాదు, ఎలా చేయాలబ్బా అని అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్ అయితే పాడింది, చాలా చక్కగా చాలా బాగా పాడింది. తను పాడిన మంగళహారతి నాతో పాటు మీరందరూ కూడా వింటారని చెప్పి అక్కడ మాత్రం వాయిస్ కట్ చేసి నేను సాంగ్ని అయితే యాడ్ చేస్తున్నాను.
I think they're not able. Move little, move little left side. No, you move that. Okay.
Or you go there. Slowly you go there. They're all visible. The face, faces are visible.
Yeah. Yeah, except Sohit's kind of cut out.
Oh, okay. Then stand.
ఇక్కడ నా ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మంగళహారతి అయిన తర్వాత దేవునికైతే ముందు చూపించి ఆ తర్వాత వచ్చి పిల్లలకు చూపించని చెప్పారు. ఇంతేనండి, అమెరికాలో మా భోగి పండుగ ఎలా జరిగిందో నేను ఈ వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.